జ్యేష్ట, లఘు అన్నదమ్ములిద్దరూ తమ దినచర్య ముగించుకొని రోజూ చేసే సర్వగాయత్రి మంత్రదీక్షలో భాగంగా
సర్వచైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్
అనే మంత్రాన్ని రెండు ఘడియలు అనగా నలభై ఎనిమిది నిమిషాల పాటు మంత్రజపం చేశారు. అటు పిమ్మట మరుసటి రోజు జ్యేష్ట వాకిట్లో ఉన్న చెట్లు దగ్గర కూర్చొని స్నానానికి ముందు తన చేతి గోళ్ళు తీద్దామని కూర్చున్నాడు. అప్పుడు లఘు అటువైపుగా వచ్చి, అన్నయ్య, మొన్న మన ఊరు శివాలయం దర్శించడానికి ముక్తినాథ యతీంద్రులు వచ్చారు కదా, వారు ఒక విషయమై ప్రసంగం చేస్తూ ఆ ప్రసంగంలో దీక్షా సమయంలో నఖ కేశ ఖండనం చేయకూడదు అని చెప్పారు. అందుకని దయచేసి మన దీక్ష పూర్తయ్యేంత వరకు నఖములు ఖండించవద్దు అన్నయ్య అని విన్నవించుకున్నాడు. ధర్మం ఎవరు చెప్పినా వినాలి అని వెంటనే ఆ పని మానుకొని స్నానం చేసి తదుపరి పనులకు పూనుకున్నాడు జ్యేష్ఠ.
నీతి: మన నిత్య జీవన విధానంలో ధర్మాన్ని వీడి ఏ ఆచరణ కూడా చేయకూడదు.